తాత, నువ్వు గబ్బు లేపుతున్నావు పో. అరే అవసరమా నీకు ఈ వయసులో పెళ్లి, మళ్ళీ ఇంకొక పెళ్లి?
ఏం రా? అరే, ఏం అట్లా మాట్లాడతావు?
కాదు తాత, ఏమి నీకు ఊరంతా గబ్బు లేపుతున్నావు? మా చేయప్ప అంటే నువ్వు చేసుకుంటావు పెళ్లి.
ఏ, నాకు అవసరం రా, మీకే ఎప్పుడైనా?
కాదు తాత, ఎంతమంది అయ్యారు ఇప్పటికి?
ఇప్పుడు ఆరు మంది అయినారు.
మళ్ళీ ఎవరది ఎందుకు అవసరమా?
మళ్ళా ఇప్పుడు సంవత్సరానికి ఒకరు చేసుకుంటుండా?
ఆ?
10 ఏళ్ళకి ఒకరు చేసుకుంటుండా?
కాదు తాత, ఎంతమంది మళ్ళీ అయ్యారు, ఏం కథ? ఫస్ట్ ఆయమ్మకి అయితే గిన ఏడు మంది.
అవు.
రెండో ఆయమ్మకి ఆరు మంది.
అవు.
మూడో ఆయమ్మకి తొమ్మిది మంది.
అవు మళ్ళా.
నాలుగో ఆయమ్మకి ముగ్గురు.
ముగ్గురు.
మళ్ళీ తర్వాత ఇంకా మా లాస్ట్ మా అవ్వకి ఐదు మంది.
ఐదు మంది మీరు.
నేను లాస్ట్ వాడిని.
లాస్ట్ వాడు.
అందరికీ లాస్ట్ మనవన్ని నేనే.
అవును.
అంటే నా వెనకాల 35 మంది ఉన్నారు.
ఉన్నారా మన.
కొంచెం మన సిగ్గు గిగ్గు ఏం లేదా?
ఊరంతా మనదేరా, మన పేరేరా.
కాదు, ఊర్లో జనము ఇండ్లు ఖాళీ చేసిపోతున్నారు.
ఏంటికిరా?
మనం ఎక్కువ అయిపోయినాం ఊర్లో.
రేపు జరిగేది మనదేరా ఊరంతా.
కాదు తాత.
మన సంతానమే, నా సంతానమే అంతా.
కాదు. అట్లా పోకు, అట్లా చేసుకుంటా మనం పోతే ఊర్లో వేరే వాళ్ళు ఎవరు ఉండరు, అంతా మనమే ఉంటాము.
అదే.
అట్లా ఉండాలని అనేది.
మళ్ళా నా కోరిక అదే కదా.
అంటే ఇంక అప్పుడు ఏదో ఇంకా తాతగారి ఊరు అని బోర్డు వేసుకోవాలా?
పెట్టొచ్చు, పెట్టొచ్చు.
ఇంకా ఊర్లో ఎవరు ఉండరు.
తాతగారు ఊరు. బస్సు కూడా తాతగారు ఊరు.
బస్సు. తాతగారి బస్సు.
బస్సు అని ఎక్కుతారు అనమాట.
అంటే ఇంకా మనమే తిరిగి మనమే ఉండాల్సిందే ఇంకా ఊర్లో.
మనం అన్ని పనులంతా మనమే చేసుకుంటాం.
ఇంకా సేన్లు మనమే దున్నుకోవాలా.
మనమే.
ఆ ఊర్లో ఉండే ఇల్లు అంతా మన వాళ్ళే ఉంటారు ఇంకా.
చాకలి పని మనమే.
మంగలి పని మనమే.
తర్వాత కూర కోసేది మనమే.
అంత మనమే.
రైతులు మనమే.
ఏం ఎప్పుడొచ్చి నీకు ఐడియా ఇట్లా?
ఇప్పుడు నీకు అవ్వగారు ఐదు మంది అయినారు కదా, ఇప్పుడు ఆరో కదా.
ఆవు.
నేను 10 ఏళ్ళ కోరిక చేసుకోవాలి, ఇప్పుడు 50 ఏళ్ళు దాటింది.
కాదు, ఏమన్నా శాస్త్రం అట్లుందా నీకు?
రాసి పెట్టినాడు దేవుడు.
మరి ఏం అదృష్టవంతుడు తాత నీ. కాదు, ఈ వయసులో కూడా నీకు పెళ్లి, పిల్ల దొరుకుతుందంటే చాలా గ్రేట్ అప్ప.
మళ్ళీ ఇప్పుడు ఊరికి పెద్ద నేను.
అవులే.
ఈ గ్రామానికి. కాబట్టి నా మీద ఇష్టపడే వాళ్ళు కూడా ఉండరు.
కాదు తాత, అట్లా చేసుకుంటే పోతే మానం మర్యాద పోతుంది కదా.
ఏం కాదులే, ఏమైతుంది?
కాదు, వచ్చిన వాళ్ళ బంధువులంతా మీ తాత ఏంప మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు, మీ తాత ఏంప మళ్ళీ పెళ్లి చేసుకుంటా అంటుంటే మాకు బాధ అవుతుంది, మాకు సిగ్గు అవుతుంది.
సిగ్గు అవుతుందిలే. కాకపోతే చెప్పాలా మీరు కూడా.
కాదు తాత, ఇప్పుడు మాకైతే పెళ్లిళ్ళు కాలే, నువ్వు పెళ్లి చేసుకుంటే ఏమన్నా బాగుంటదా? మాకన్నా చేస్తే బాగుంటది కదా.
నాకు ఇంకా 10 మంది అయిన తర్వాత మీకు పెళ్లి చేస్తారా?
కాదు తాత, నీకు 60 ఏండ్లు ఇప్పుడు.
కరెక్టే.
ఏం చేస్తావు నువ్వు?
నీకు 40 ఏండ్లు అనుకో ఇప్పుడు.
అవును.
40, 30 ఏండ్లు.
మళ్ళీ?
నీకు 40 ఏండ్లు ఏమని చేస్తారా?
అట్లా వద్దప్ప నాకు.
అట్టయితే సరిపోయింది మీకు ఆ వయసుకి అప్పుడు ఆ రేంజ్కి ఆ టైంకి అట్లా వస్తారు.
కాదు తాత, ఈ ఊర్లో ఎవరన్నా వచ్చి అడిగితే అంత మనమే ఉంటే గవర్నమెంట్ కూడా ఏమన్నా చేస్తే?
ఏం చేయదు.
మన ఊరు మన సంతానం అంతా వృద్ధి చెందుతుంది గ్రామంలో నా పేరు మీద.
కాదు తాత, ఎట్లా మా బతుకులు ఎట్లా చెప్పు, తినేకి ఎట్లా మళ్ళీ
మొత్తం ఆ భూమి అంతా మనదే పక్కన
ఉంది. ఇప్పుడు నువ్వు నెక్స్ట్ మళ్ళీ పెళ్లి చేసుకుంటావు, మళ్ళీ ఆయమ్మ కొంచెం రాసిస్తావు, ఇంకా ఏం మిలుగుతుంది అందరికి?
అవు మొత్తం మనదేరా, ఈ బయలంతా మనదే.
ఆ
ఈ భూమి చుట్టుముట్టు మన ఊరు పక్కన ఉండే పొలాలంతా మనవే.
ఆ
ఎవరైనా మీరు అందరూ వేసుకోవచ్చు, విత్తనాలు వేసుకోవచ్చు, జొన్నలు బుడ్డలు.
ఏం చేస్తావో ఏమో, రేపు పొద్దున మానం తీస్తావు కాదు. ఇంకా నువ్వు మళ్ళీ అదొకటి పెట్టించినావు శిలా విగ్రహం నీది.
అవు
ఇట్లా తాళి కట్టేదే పెట్టినావు ఇట్లా.
మళ్ళీ అట్లందుకే కదా ఇప్పుడు 5 మంది పెండ్లాలు అయినారు, ఆరో మనిషి అవుతుంది.
ఆరో మంది.
మళ్ళీ ఆ విధంగా పెడితేనే నాకు రేపు పొద్దున అందరూ ప్రేమించడానికి వస్తారు ఆడవాళ్ళు కూడా.
ఎందుకు ప్రేమ ఈ వయసులో ఏం ప్రేమిస్తావప్పా?
నాకు నాకు కోరిక, నా కోరిక అట్ట పుట్టింది.
కాదు, నువ్వు పోతివి, నువ్వు పోయినాక వాళ్ళ పరిస్థితి ఏంది? 6 మందిది ఎవరు చూస్తాడప్ప?
బతుకుతారు వాళ్ళే.
ఎవడు కొడుకు వాడు చూడాలా? వాళ్ళందరికీ ఆస్తి కావాలి కదా.
ఇప్పుడు వాళ్ళ పుట్టిన పిల్లలు వాళ్ళే సాకుతారా?
కాదు తాత, నువ్వు ఏందో, నువ్వు మాకు పెళ్ళిళ్ళు ఎవరు చూస్తారబ్బా?
చేస్తారా? నేనే చేస్తా, మీ అవ్వగారు నేను అందరం కలిసి చేస్తాము.
ఏ అంతమంది పెళ్లి చేసుకుంటే ఎట్లబ్బా నువ్వు?
ఎట్ట చేయాల బాగా మీతో ఇదే రామాయణం అయిపోయి నాకు.
సరేలే, ఎప్పుడు పెళ్లి?
వచ్చేవా ముహూర్తం వచ్చే నెల దసరా తర్వాత.
వచ్చే నెల. మళ్ళీ పత్రికలు ఇచ్చేకపోవాలా?
మళ్ళా
సో అని అమ్మ జీవితం.
పోరా పోయి పోయి ప్రింట్ చెప్పిరా, పాత డేట్ మార్చు.
పోయినప్పుడంతా తిడుతుంటారు. పాతదే కదా, ఇంకా డేట్ ఒకటే మార్చాలా? ఏంది ఇది? నీ పెళ్లికి నేను పత్రికలు ప్రింట్ చేసి తాత కాదు తాత, ఎవరన్నా ఇప్పుడు పోతే గిన పత్రిక ఇచ్చాకేం పని నీదేనా అంటారు నన్ను.
అంటారు మా తాత.
అంటే గిన మళ్ళీ మా తాతదే అంటే చెప్తా కొడతారేమో అని బాధ.
ఆరో పెళ్లి మా తాతదేను.
ఇవన్నీ ఆరో పెండ్లప్ప మానం కాదు, మళ్ళీ మీ తాతదేనా నీదెప్పుడని నాకు సిగ్గుపోతుంది.
ఏం చెప్తాను కొట్టారు పో, ఎందుకు కొడతారు? అది మా తాత చేసిన పెళ్లి చేసినప్పుడు చేసుకుంటారు ఎవరు.
సరేలే, ఎట్లా చేస్తావో ఏమో పో, నువ్వు ఖర్చు ఎక్కువ పెట్టకు నువ్వు.
ఏం లేదులే, అంతా మీరే చూసుకుంటారు అంతా, భోజనాలు గిజనాలు.
మేమే చూసుకుంటాం. ఏంది ప్రతి పెళ్ళికి 4-5 లక్షలు అవుతుంది ఖర్చు.
కానీ కానీ అయితే ఏం లేదులే.
ఎంత పాడు చేస్తున్నావు చూడు నువ్వు. నువ్వు మాకు బుద్ధి చెప్పాలి కానీ నువ్వు చెడిపోతే ఎట్లా తాత?
నేను చెడిపోవడం ఏముందిరా, భార్యలు చేసుకుంటే చెడిపోతానా?
ఎన్ని ఒక్క భార్య ఉంటే చాలప్ప. నువ్వు ఏందప్ప ఊరంతా నీదే అంటావు, నీ ఊరంతా భార్యలు, ఊరంతా మనవాళ్ళు, ఊరంతా కొడుకులు.
కొడుకులు కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు
ఎట్లా ఇట్లుంటే ఇంకాడికి ఊరు సాలుకొస్తుంది.
మనదే ఊరంతా. ఒక ఊరంతా మనదేరా, నా సంతానమే.
సరే సరేలే, సరేలే, పోయి ప్రింటింగ్ చేపిస్తా.
చెప్పి డేట్ ఒకటి మార్చు, డేట్ ఒకటి మార్చు, మార్చి అదే ముహూర్తమే, అదే ముహూర్తం, అదే ముహూర్తమే.
ఇంకెవరికి మారుస్తలే, నువ్వు అదే ముహూర్తమే కదా. సరేలే, మేము పోయేస్తాను. సరేలే, చేస్తాంలే, ఇంకేం తప్పదు కదా ఇంకా.
బాగా చేయమను. పోయిరా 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 కానీ కానీ పోరా, చేస్తా పో, నాతో పాటు మీది కూడా చేస్తా పోండి.
బాగా దొరికినావు మా తాతకి. ఏం ఇవ్వడం పెండ్లాంటి చేసుకుంటాడా పోయి మనిషి కదా మన ఊర్లో ఉండేది.
అతనే ఉండేది, ఇంకా
ఏ ఊరికి ఇంక అందరికి అవుట్ సైడ్ వాళ్ళందరికీ ఇచ్చేసినాము.
ఇచ్చేసినాము.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏమబ్బా,
ఏం పెళ్ళి ఇంకా
ఎవరు నీదేనా పెళ్ళి?
బాగా చెప్పినావులేన్నా, మాకేడ పెళ్ళి అవుతుందా?
ఏమి
ఈ మా తాత లేడా? ఈ మనిషి చేసేదే ఎక్కువ అయిపోయింది.
నాది
మీ తాతనా?
చూడు ఈడ
వయసు బాగానే అయిపోయింది కదా, మళ్ళీ పెళ్ళి ఏంటి?
ఏడో పెళ్ళి ఆరో పెళ్ళి ఇంకా అంతే.
ఆరో పెళ్ళా?
ఇంకా
అవునులే, ఊర్లో కూడా అదే అనుకుంటుండ్రులే.
ఎప్పుడు చూసినా సంవత్సరం 2 సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటున్నాడట.
ఏం చేస్తావు
ఏందా మీది సంసారం ఏమంటారు మీ యొక్క?
కాదు, మా తాతకి ఆడ రాయలే, వేరే దగ్గర రాసినాడు దేవుడు.
ఆ, ఆ, అట్లే ఉన్నట్టుంది. అవు అవు అవు.
దానికోసమే అంత స్టారు. 6 మంది అంటే ఏమి
కాదయ్యా, అంత మొత్తం మీరే మన ఊర్లో ఎక్కడ చూసినా మీదే ఉంది.
మా కుటుంబమే అల్లుకపోయింది.
ఎక్కడ పిల్లలు చూసినా నువ్వేమో తాత అయిపోతుంది, ఈ పిల్లలేమో పొడుగు పొడుగు అయిపోయి, అయినా కూడా మొత్తం మీరేనా? కాదయ్యా, మేము కనీసం మాది ఏమన్నా చూడండి కనీసం లాస్ట్ కి
ఇప్పుడు మా
అయిపోయి ఇంకా
నాది ఉండేది ఒక్కనేగా.
కరెక్ట్
మహా
ఊర్లో అన్నా, ఇంకా మా ఊర్లంతా మేమే ఉన్నాము, నువ్వు ఒక్కడవే ఉన్నావు.
అవు, నేను ఒక్కనే అయిపోయాక ఈయన మళ్ళీ పెళ్లి చేసుకుని వస్తే ఖాళీ.
ఇంకా నువ్వు ఎప్పుడు కాల్ చేస్తావు ఇంట్లో? మళ్ళీ ఆయమ్మని మీ ఇంట్లోనే ఇంకా పెట్టేది,
my డాడ్
అనే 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 అనే
<laughs> నువ్వు పోవాల్సిందే.
డాడ్ బ్యాడ్ ఎన్నా ఇది?
అనే అనే అనే
అదే మా తాత ఆశ ఏమంటే ఊర్లో ఎవడు ఉండకూడదు, అంతా నా భార్యలో ఉండాలా, నా మనవాళ్ళు ఉండాలా, నా కొడుకులు ఉండాలా.
ఇప్పుడు
బా
ఇంకోటి మా తాత ఇప్పుడు ఈరోజు నిన్న చెప్పినాడు, బస్సు కూడా వేపిస్తున్నాడు, ఊరు పేరే మార్చేస్తున్నాడు, తాతగారి ఊరు, తాతగారి బస్సు.
నా ఏం పేరు? My God.
మళ్ళీ అన్ని మార్చేసినాడు, అన్ని అన్ని ఇంకా
తాతగారి షాపు, తాతగారి మటన్ కొట్టు, తాతగారి కిరాణం షాపు.
అన్ని ఇంకా మావే.
బస్ షెల్టర్, తాతగారు బస్ షెల్టర్, తాతగారు బస్ స్టాండ్.
నా వామ్మో, ఏమయ్యా ఎట్లా ఉండవు.
తాతగారి బజ్జీల సెంటర్, తాతగారి వైన్ షాప్.
బాబా బాబా I బాబా బాబా బా
మళ్ళీ అంత మేమే, వేరే వాడు ఎంట్రీ లేదు ఇంకా.
అంతేనా? ఎవరు లేదు, అంతా మా కుటుంబమే.
బాబా బాబా బాబా, ఏంట ఇంత పొగుడు పొగుడిపాయా?
మా తాత ఆశ అట్లా గోల్ పెట్టుకున్నాడు.
ఓ కాకరకాయ తీగ ఎట్లా అల్లుకపోతుందో అట్లా ఉంటుంది మరి.
అవు, అల్లకపోతుండ్రు కదా మీరు.
చూడు అతను చూడు, వయ్యారం చూడు.
అదే కదా పచ్చగా ఉంది చూడుగా.
మేమే మెత్తగెత్తున్నాం, మా తాత మెత్తగాకున్నాడు.
అవు, ఫిరంగి.
ఫిరంగి మా తాతది. చూడు ఎట్లున్నాడు, చూడు చూడు
ఆయన ఫిరంగా ఫిరంగి పెట్టుకొని తిరుగుతున్నాడా?
యాడ పెట్టుకున్నాడో ఫిరంగి.
అదే కదా. ఆ,
చూడు ఆ స్టైల్ చూడు.
మనదే
ఆ,
కాదనా మేము ఎట్లున్నాము కడుపులో ముందుకేసుకొని, మా
అల్లుకపోయింది.
అవు.
తాత చూడు ఎంత వయ్యారంగా ఊగులాడుతున్నాడో.
ఏ ఏమో డాన్స్ కూడా చేస్తున్నాడు డింగ్ డింగ్ అని.
మళ్ళీ పెళ్లి కదా, కొత్త అవ్వ వస్తుంది మాకు, కొత్త అవ్వ, మాకు కొత్త అవ్వ వస్తుంది.
ఓ మళ్ళా కొత్త పిల్లం వస్తుంది, మీకు కొత్త అవ్వ వస్తుంది.
6 మంది.
ఏ ఏ ఇంకా
చూడు కంటి చూపు బాగుంది మా తాతకి. కానీ ఒకటి అడుగుతున్నా, ఇంతవరకు నా అల్లుని మనవనికే చెప్పకున్నాడు.
ఏం చెప్పడం లేదా?
ఏం తింటుంటివి తాత అంటే చెప్పడు.
అవు, ఏం చెప్పు, ఏం తింటుంటివి?
ఏం తింటుంటివి తాత నువ్వు?
తెలియదు నీకు, చెప్పకూడదు వాళ్ళకి.
చూడ్డా అగా చూడ్డా ఇట్లా.
My God, నువ్వుల ముద్దలా కొబ్బరి
వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా నా లెక్కనే చేసుకుంటారు పెళ్ళిళ్ళు. మళ్ళా అటువంటి బలం వచ్చింది నాకు.
చేసుకునే వాళ్ళ మళ్ళీ మీ ఊరు ఎట్లా పెరిగిపోవాలి కదా.
ఆ చిటుక చెప్పకూడదు వాళ్ళకి.
తాత నీ పేరు నిలబెడతాము తిని, మేము కూడా పిరంగి లేపుకొని పోతాము.
ఆ, అవు, ఇట్లా చేస్తే ఎట్లా బా, ఇట్ ఇట్లా అంటావు.
నువ్వేం తాత అట్లా చేస్తావి?
డింకు టిక్కు డింకు టిక్కు డింకు.
ఇంకా అదే చూడన్నా, వచ్చే వారము ముహూర్తము తాతది పెళ్లి.
ఆ, సరే సరే.
ఇంకా వచ్చేయాల మీరు. పెళ్ళి వచ్చినాక ఫోన్ చేసి నెక్స్ట్ వీకే, లేకుంటే రాత్రే శోభనం ఉంటది ఇంట్లోనే, నువ్వు కాల్ చేసుకోవాలా.
ఆ, ఆ, శోభనం ఉంటుంది, శోభనం కూడా అటెండ్ చేయాలా మేమంతా?
ఇండ్లు గిండ్లు అంతా మాట్లాడినాము.
ఇల్లు
అట్లా అదే శోభనం కూడా అటెండ్ చేయాలా అందరము?
అట్లా లేదు తాత, ఇంకా అతను యాడ చేసుకుంటాడో శోభనము, సేన్లో చేసుకుంటాడో, దొడ్లో చేసుకుంటాడో, బాయకాడ చేసుకుంటాడో అతని ఇష్టం.
ఆ? ఆ.
ఇంక ఏం చూసేది, ఏం కొత్తదేం కాదు కదా మాకు.
అవు చిచి.
శోభనం మీదే బోర్ వచ్చింది.
ఇంకా అతని ఇష్టం, అతను చేసుకుంటాడో లేదో, మళ్ళీ ఎవరు పుడతాడో, నాకు మళ్ళీ ఇంకోడు వస్తాడు, నాకు ఆస్తి కొంచెం తగ్గుతుంది మళ్ళీ.
అయ్యో, ఎన్ని కష్టాలయ్యా.
నాకు వచ్చింది ఎంత ఇచ్చినాడు అనుకుంటే అర్ధం ఎకరంలో పాప అర్ధ ఎకరా ఇచ్చినాడు.
ఓ, అవు.
అందరికి పంచినాడు కదా. ఇంకా ఇండ్లు ఉన్నాయి మంచికోటి.
ఎంత ఉండదు ఆస్తి, ఎంత ఉండవచ్చు?
ఉండే ఆ మనిషి ఏమి పెళ్లి చేసుకుంటా చేసుకుంటా సంపాదించినాడు చూడబ్బా. ఏం లేదన్నా, మా తాతది ఐడియా నాకు తెలిసిందే తాత, నీ తాతది.
ఆ, ఆ,
ఏం లేదు చేసుకున్నాం ఇప్పుడు చేసుకుంటాడు కదా ఫస్ట్ పెళ్లి, ఆయమ్మది ఒక 500 ఎకరాలు కొట్టేసింటాడు.
ఏ ఆడదైతే వస్తుందో ఆ,
మళ్ళీ ఇంకొక ఆయమ్మని చేసుకుంటాడు, ఒక 300 ఎకరాలు కొట్టేసింటాడు.
అట్లా
అట్లా కొట్టుకొని జమ చేసినాడు.
ఇంత ఉన్న వాళ్ళనే,
బాబా బాబా బాబా
ఉన్న వాళ్ళే ఏటేసినాడు.
లేని వాళ్ళని చేసుకోను.
లేదు కదా.
ఆస్తి పాస్తులు బాగా భూమి డబ్బు గిబ్బు ఉన్న వాళ్ళనే ప్రేమి
ఆ, ఉమ్,
అదృష్టవంతుడు.
చేసుకునేది, అటు ఇటు వాళ్ళని చేసుకోను.
ఆ,
మర్చిపోతానా మళ్ళీ నువ్వు? నువ్వు ఖచ్చితంగా వచ్చేవారం వచ్చి పెళ్లికి అటెండ్ అయ్యి భోజనం చేసినాక ఇండ్లు ఖాళీ చేసుకోవాలి చూడు.
లేదు లేదు వస్తలే. సరే సర్లే.
ఇంకా నువ్వు ఒకడే ఉండలేవు, అక్కడ యాడ చూస్తావు?
ఆ ఉండలేను, చూడలేనులే ఇంకా. అతను చేసే ఇంకా అన్ని చిలిపి శాస్త్రాలకి మేము ఏడ చూస్తామబ్బా.
అబ్బా, మళ్ళీ అతనికి ఇప్పుడు ట్రెండ్ వచ్చింది, వెడ్డింగ్ వీడియో తీయాలంటున్నాడు.
అబ్బో, వెడ్డింగ్ వీడియో,
డాన్స్ చేస్తా అంటున్నాడు.
డాన్స్ కూడా. ఏ ఏ ఆ, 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 అబ్బా.
20,000 ఇచ్చేస్తే అడ్వాన్స్. అబ్బా చూడు చూడు, మా తాత తాత కాదు నాయన, ముత్తాత ముత్తాతనే.
ఓ, కుదరని.
ఎట్లా పుట్టినాడేమో పో. కానీ పోయేసాం, నువ్వు ఇంట్లో ఇంకా పెళ్లికి వచ్చేసి భోజనం చేసుకొని ఇంట్లో రాత్రి రాత్రి కాల్ చేసేసి డబ్బులు ఇచ్చేస్తాడులే మా తాత.
ఆ, ఆ, సరే ఓకే మరి. సరే సరే సరే.
మర్చిపోతానా పెళ్లికి?
ఏ లే వస్తాయిలే.
పోయిరా పన్నా నువ్వు.
ఓకే ఓకేనా, బాయ్.
మర్చిపోద్దు, పత్రికలు తక్కువ వచ్చినాయి
ఆ.
మళ్ళీ కొట్టిస్తాం కొన్ని.
కదా. ఇంకా అయిపోయింది కదా అందరికి ఇచ్చేది, లాస్ట్ అయిపోయింది తాత.
అయిపోయింది అందరే లాస్ట్.
ఇంకా సాల్వ్ చేయి తాత, ఇంకా పెళ్లి మేము ఇట్లే పట్టుకుంటే మా పెళ్ళిళ్ళు కావు.
చూద్దాం చూద్దాం లేదా, చూద్దాంలే. మేము కూడా చేస్తాం ఈసారి, చేద్దాంలే.
పా ఇంకా ఇంకా కొంచెం గడ్డం గిడ్డం కటింగ్ గిటింగ్ ఇంకా మనోళ్ళే కదా చేసేది.
కటింగ్ గిటింగ్ అంత మనోళ్ళే, మన పిల్లలే కదా.
పా.